Shri Sri Nagalakshmi ammavaru బంగారు తల్లి, సిరులిచ్చే అమ్మ లక్ష్మీదేవి, లక్ష్మీ కటాక్షం ఇంటింటికి ఉంటుందని కోరుకుంటూ అమ్మవారిని పూజ చేస్తూ నిన్న అన్నపూర్ణ అనే ఒక భక్తురాల దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఇటు అప్పుడు ఆ భక్తురాలు అమ్మవారికి ఈ చీర అనేది ఈ అంచుతో ఉంది, అమ్మవారికి అందంగా అలంకరించడానికి బాగుంటుంది అని అమ్మవారికి పెట్టారు ఈ చీర. రేపు శుక్రవారం ఈ చీరని అమ్మవారికి కట్టి అమ్మవారిని మీ ముందు అనేది ఉంచుతాము. ఇది ఇది అమ్మవారికి ఈ చీర, గాజులు ఇవి భక్తులు అమ్మవారికి సమర్పించారు. గాజులు ఇవి బాగున్నాయి, పింక్ కలర్ తోటి, రెడ్ కలర్ తోటి. అమ్మవారికి ఇష్టమైన రంగులు ఈ రంగులు అమ్మవారికి ఎంతో ప్రీతి ప్రీతికరమైనవి. చూసి పెట్టారు అమ్మవారికి. సింధూరం కలరు రేపు హనుమత్ జయంతికి అమ్మవారి దీంట్లో ఈ సింధూర కలరు చీరతోటి అమ్మవారు దర్శనమిస్తారు. డిజైన్ అది బాగానే ఉంది. అమ్మవారికి సమర్పించారు పట్టు చీర. అమ్మవారు రేపు రేపు శుక్రవారం అలంకరించుకుంటుంది మన ఈ పీఠంలో. ఈ అమ్మవారు నలభై సంవత్సరాల నుంచి ఇంట్లో వెలిసి ఉన్నప్పటికి కూడా ఈ లక్ష్మీదేవి అమ్మవారు ఏది కోరుకుంటే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉండి వచ్చిన వాళ్ళందరికీ కోరు కోరుకుంటే చాలు ఇస్తున్నాను అన్నట్టు ఆ ఆ నగుమోము చూడండి అమ్మవారిది ఎంత ప్రశాంత వదనంతో ఉందో. ఆ ప్రశాంత వదనంతో ఆవిడ చూసే ఆ కంటి చూపు మీ ఇంటికి రక్ష, మీ మీ కుటుంబాలకి ఐశ్వర్యాన్ని ఇచ్చే భిక్షగా ఉండే తల్లి అమ్మవారికి అందరూ ఒక నమస్కారం చేసుకోండి. ఈ యూట్యూబ్ ఛానల్కి జ్ఞాన ప్రదాయకి దీపం దర్శయామి దేవి లక్ష్మం భక్తవత్సలః ఓం నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ అమ్మవారి యూట్యూబ్లో ఉన్న చాలా వీడియోస్ అనేది పెట్టి ఉన్నాను. అవి దర్శించి అమ్మవారిని చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ చీర ఈ చీర నచ్చితే యూట్యూబ్ ప్రేక్షకులందరికీ అమ్మవారికి కట్టి దర్శనం చేసుకొని ఈ చీర అమ్మవారికి ఇచ్చిన భక్తులకి అమ్మవారి ఆశీస్సులు, చూసిన మీకు కూడా ఆశీస్సులు. అమ్మవారి మీరు చూసి ఈ వీడియోని లైక్ చేయండి.